Hi hello, akhanda two trailer ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం అఖండ ట్రైలర్ కూడా చూసాను, ఒక త్రీ టైమ్స్ చూసాను. ఎందుకంటే లొకేషన్స్ కూడా నాకైతే చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే ఆ మంచు పర్వతాలు కానివ్వండి, లేకపోతే ఆ హెలికాప్టర్ షాట్స్ కానివ్వండి, అలాగే మా మంచు కొండల్లో, మామూలు కొండల్లో వీళ్ళు ఈ ధ్యానం చేస్తున్నప్పుడు అక్కడ మొసళ్ళు, ఆ లొకేషన్స్, శివలింగాలు అది చాలా బాగున్నాయి అసలు. ఇంకా ఫైట్స్ అంటారా, అసలు బాలకృష్ణ సినిమాల గురించి ఫైట్సే హైలైట్ అన్నమాట. బాలకృష్ణ ప్రతి సినిమాకు హేటర్స్, మిగతా హేటర్స్ అంటే దురభిమానులు అనొచ్చు. అలాంటి వేస్ట్ ఫెలోస్ అందరూ కూడా ఫైట్స్ బాలకృష్ణ సినిమాలో ఇలా ఉన్నాయి అలా ఉన్నాయని ఎన్ని ట్రోల్స్ చేసుకున్నా సరే బాలయ్య సినిమాలో ఒక రజనీకాంతే చెప్తాడు, బాలకృష్ణ చేసే ఫైట్స్ ఎవ్వరు చేయలేరు, అది ఆయనకు మాత్రమే సాధ్యం అని. అలాంటి పెద్ద పెద్ద వాళ్ళు చెప్పినా కూడా మన వాళ్ళు పిల్ల బచ్చగాళ్ళు నిన్న మొన్న వచ్చింటారు వాళ్ళు, అలాంటి వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని వాళ్ళు పనికిరాని విషయాలన్నీ చెప్తుంటారు అన్నమాట. ఒక చేత్తో ఐదు మందిని ఎత్తడం ఏంటి, ఏ మిగతా సినిమాలో లేవా, ఓన్లీ బాలకృష్ణ సినిమాలో మాత్రమే ఉంటాయా? సినిమాను సినిమాలాగా చూడండి, సినిమాకు వెళ్తే ఎంజాయ్ చేయండి, అంతేగాని ఒక సినిమా చూసిన తర్వాత హేట్ అంటే మీలో ఉన్న ఒక విలనిజాన్ని బయటకు రప్పించి దాన్ని ఎలాగైనా తొక్కాలి అనే ఉద్దేశంతో అలా కాకుండా మీలో ఉన్న సాఫ్ట్నెస్ని బయటకు తీసుకురండి. సినిమా సాఫ్ట్గా ఉంటుందని కాదు, సినిమా ఫైట్స్ కానీ యాక్షన్ సీన్స్ కానీ బాలయ్య సినిమాల్లో అవే హైలైట్ అనమాట. దానికి మించి కూడా మ్యూజిక్, మ్యూజిక్ అయితే మామూలుగా ఉండదు అసలు. థియేటర్లో ఈసారి ఖచ్చితంగా బాక్సులు అయితే బద్దలైపోతాయి, అది గుర్తుపెట్టుకోండి. చాలామంది ఆల్రెడీ కొంతమంది రియాక్షన్ వీడియోలన్నీ ఇచ్చేస్తున్నారు, కొంతమంది దానిలో ఇవే చూస్తున్నా, ఏంది బాలకృష్ణ దానిలో రెగ్యులర్ ఫైట్స్ ఉన్నాయి, రెగ్యులర్ వే. ఆయన ఆల్రెడీ కొత్త ప్రయోగాలు చేసిన సినిమాలన్నీ కూడా చాలా చేసి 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 అన్ని ఫ్లాప్లు చేసుకొని అవన్నీ వదిలేసి రెగ్యులర్ కమర్షియల్ సినిమాలకు వచ్చేసాడు అనమాట. సో రెగ్యులర్ కమర్షియల్ సినిమాలే ఆయనకు వర్కౌట్ అవుతున్న విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరు హేటర్స్. సో మీరందరూ కూడా దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యే మంచి హిట్ అయితే అఖండ టూ సినిమా అయితే హిట్ కొడుతుంది. మీరేమి you know packets అయితే మీరు తీసుకొని జోబులో పెట్టుకొని వెళ్ళండి సినిమా సినిమాకి. ఓకే, బాలకృష్ణ సినిమాకి ఏం అవసరం లేదు, జస్ట్ మ్యాజిక్ ఫైట్స్ ఉంటే చాలు.
మామూలుగా ఉండదు అసలు. బోయపాటి బాలయ్య కాంబినేషన్లో నాలుగో సినిమా వస్తుంది. మీరు మిగతా సినిమాలన్నీ చూశారు, అవన్నీ రెగ్యులర్ కమర్షియల్ సినిమాలైనా కూడా ఎంత హిట్స్ కొట్టాయో, మిగతా హీరోల్లాగా అటర్ ఫ్లాప్లు అవ్వడము, ఏదో సినిమా బడ్జెటే నూట యాభై కోట్లు పెట్టడం, రెండు వందల కోట్లు పెట్టడం, అటర్ ఫ్లాప్ అవ్వడము, మాకేదో పెద్ద బిల్డప్ ఇవ్వడము, మేము అంత వసూలు చేసినాం ఇంత వసూలు చేసినామని అలాంటివి లేకుండా అన్నీ బాక్స్ ఆఫీస్ దగ్గర మిగతా కాంపిటీషన్ అని చెప్పుకుంటున్న హీరోలందరూ బాక్స్ ఆఫీస్ దగ్గర అందరూ కూడా బోల్తా కొట్టిన వాళ్ళే. మీరు అది గుర్తుపెట్టుకోండి. మీరు వాళ్ళని ఆకాశానికి నిచ్చెన వేసి పొగుడుతున్నారు. కొంతమంది చూస్తున్నా మా బాలయ్య బాబుని తక్కువ అంచనా వేసే వాళ్ళు ఉన్నారు. కానీ మా బాలయ్య సినిమాలు ఎప్పుడు కూడా చాలా, మీరు చాలా సినిమాలు వెనక్కి నుంచి తీసుకుంటే ఎప్పుడు కూడా నిర్మాతలకు నష్టాలు వచ్చింది లేదు. మీరు అది బాగా గుర్తుపెట్టుకొని మాట్లాడేటప్పుడు మీ బ్రెయిన్కి పని చెప్పండి. అంతేగాని మీ హీరో సినిమాల్లాగా ఓ భారీగా ఒక ఐదారు సినిమాలు ఫ్లాప్ అయ్యి ఏదో ఒక సినిమా హిట్ అయినంత మాత్రాన మిగతా నిర్మాతలందరూ అస్సాం వెళ్ళిపోవాల్సిందే. ఒక సినిమా ఫ్లాప్ అయిన దానివల్ల ఆ నిర్మాత కోలుకోలేడు. అలాంటి ఫ్లాప్లు ఇచ్చిన హీరోలు చాలామంది ఉన్నారు. వాళ్ళ సినిమాలు మీరు పొగిడిన దాఖలాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో మీరంత భయపడినా మేము భయపడేది లేదు. అఖండ టూ అయితే సూపర్ హిట్ కొట్టేస్తుంది. ఇది నేను చాలా హ్యాపీగా చెప్తున్నా. అఖండ టూ ఈ సినిమాని ఎవరు ఆల్రెడీ మేము చూసేసాము. ఏది ఏంటి ఎక్స్లో కానివ్వండి, లేకపోతే వాళ్ళు చిన్న చిన్న బిట్లు తీసుకొని ట్రోలింగ్స్ అయితే చేస్తున్నారు. వాళ్ళెంత వేస్ట్ ఫెలోస్ అంటే వాళ్ళ పోస్టులన్నీ చూస్తే వాళ్ళ బతుకంతా ఎప్పుడెప్పుడు టాలీవుడ్లో అందరి మీద అన్నీ క్రియేట్ చేసి ఎన్టీఆర్ కానీ, లేకపోతే ఒక రాజమౌళి కానీ, లేకపోతే మహేష్ బాబు కానీ ఒకరి మీద ఒకరు విద్వేషాలు రెచ్చగొట్టే మాటలన్నీ మాట్లాడుతారు. వాళ్ళు చేసేదే ట్రోలింగ్ అనమాట. ఎందుకు ఎందుకో చెప్పండి, చిల్లర కోసం. ఎందుకంటే వైరల్ అవుతాయి, రీచ్ పెరుగుతుంది అనేసి వాళ్ళు హేట్ అయితే వాళ్ళు ఉన్నటువంటి ఆ మైండ్ సెట్ని వాళ్ళు బయట పెడుతుంటారు అనమాట. ప్రతి ఒక్కరిని ద్వేషించడం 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 వాళ్ళకు అదే పని అనమాట. సో ఇంక యూట్యూబ్లోకి వచ్చేసరికి వాళ్ళలో కూడా కొంతమంది చూస్తున్నాము ఫైట్స్ ఇలా ఉన్నాయి ఎలా ఉన్నాయి. నేను ట్రైలర్ చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే లొకేషన్స్ కానీ, లేకపోతే రెగ్యులర్ ఫైట్స్ అయినా కూడా అట్మాస్ఫియర్ కానీ చాలా బాగుంది లుకింగ్, అసలు చాలా గ్రేట్. సినిమా అయితే పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ అవుతుంది, మంచి అద్భుతమైన హిట్ పడిపోతుంది.
ఫ్యాన్స్ అందరూ బాలకృష్ణ ఫ్యాన్సే కాదు, నందమూరి ఫ్యాన్సే కాదు, మామూలు అభిమానులు అందరూ కూడా వెళ్ళి థియేటర్కి సినిమా చూసి ఎంజాయ్ చేయండి. అంతేగాని ఎప్పుడెప్పుడు ఒకరిని ద్వేషిద్దామా అని అంటుంటారు. ఇంకో ఇంకొంతమంది కూడా ప్రచారం చేయొచ్చు, ఏమని అంటే ఒక మిషన్ గన్ని ఒక త్రిశూలంతో ఆపరేట్ చేయొచ్చా అనేసి. ఇట్లా రకరకాల ఇవన్నీ కూడా మ్యాజిక్ మ్యాజిక్ ఓన్లీ బాలయ్యకి మాత్రమే సొంతం. అది మీరు గుర్తుపెట్టుకోండి. నరసింహనాయుడు ఇట్లాంటి ఎన్ని లేవు చెప్పండి. అది ఫ్లాప్ అయి ఉంటే ఇవన్నీ కూడా ట్రోల్ చేసేవాళ్ళు. ఒక కంటి చూపుతో చూస్తే డాగ్స్ అన్నీ కూడా సైలెంట్ అయిపోవడము, ఒక హీరో ట్రైన్ దిగితే హీరోని చూసి విలన్స్ అందరూ కూడా ఆ ఆయుధాలన్నీ అక్కడ పడేసి పారిపోవడం అనేది, ఇలాంటి సీన్లు మీరు ఏ సినిమాలో చూసుంటారు? ఫస్ట్ టైం ఓన్లీ బాలయ్య సినిమాలోనే చూసుంటారు మీరు. అలాగే ఇంకా సమరసింహారెడ్డి సినిమాల్లో కానివ్వండి, ఇలాంటి సీన్లు ఓన్లీ బాలయ్యకి మాత్రమే సొంతం. యాక్షన్ సినిమాలు ఆయన్ను చూసి ఎన్నో సినిమాలు యాక్షన్ సినిమాలు స్టార్ట్ అయినాయి అని చెప్పొచ్చు. సో మీరేం ఆయనకు ప్రత్యేకంగా ఏం నేర్పించాల్సిన అవసరం లేదు. ఆయన ఎంతవరకు యాక్షన్ చేయగలరో, యాక్షన్లో కాదు, యాక్షన్లోనే మ్యాజిక్. సో యాక్షన్ అంటే ఒకరొకరు కొట్టుకోవడము ఇట్లా కాదు, జనాలకు ఏదో ఫీల్ రావాలి, ఒక హైప్, వా what a shot. Cinema చూస్తున్నంతసేపు ప్రేక్షకుడికి ఒక మ్యాజిక్ని అందించాలి. సో అది సినిమాలో మనము చూసి ఎంజాయ్ చేయాలి. అంతేగాని ఐదు మందిని కొట్టినారు ఒకేసారి, పది మందిని కొట్టినారు, ఎవరి సినిమాలోనే ఐదు మంది పది మంది కొట్టలేదా చెప్పండి? మీ హీరో ఎవరో కామెంట్ చేయండి. వాళ్ళ సినిమాలన్నీ కూడా నేను చెప్తాను లిస్టు, ఎవరెవరు ఎంతమందిని కొట్టినారు అనేసి. సో ఇవన్నీ వేస్ట్ మాటలు వదిలేసి సినిమాని ఒక సినిమాలాగా చూడండి, ఎవరి సినిమా అయినా సరే. అంతేగాని ట్రోలింగ్స్ ఈ మధ్య చాలా ఎక్కువ అయిపోయింది. నేను చూస్తున్నా కదా, ఒక హీరో మీద కాదు అందరిపైన ట్రోలింగ్ ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడే మన సినిమాకు కూడా కావాల్సిన రెగ్యులరైజేషన్ ఉంటుంది అన్నమాట. సో ట్రైలర్ అయితే చాలా బాగుంది. మీలో ఎంతమంది అఖండ టూ ట్రైలర్ చూసారో చూడని వాళ్ళు వెంటనే చూసేయండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. Thank you. Video అందరూ షేర్ చేయండి, మన పేజ్ ఫాలో చేయండి. Thank you guys, love you. ఇక అఖండ టూ సినిమాలో అయితే విలన్ని ఆదిని చాలా పవర్ఫుల్గా చూపించారు. ఆ గ్రాఫిక్స్ కానివ్వండి, గ్రాఫిక్సే హైలైట్ అసలు. విలన్ని మరో రేంజ్లో చూపిస్తారు. వావ్, చాలా ఫ్యాంటాస్టిక్ ఉంది అసలు. అలాగే ఆ బజరంగి భాయిజాన్ అమ్మాయి ఉంది కదా, అమ్మాయి పెద్ద అమ్మాయిలా కనిపిస్తుంది. ఆ అమ్మాయి కూడా చాలా బాగుంది. ఇంకా మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా వాళ్ళ పెర్ఫార్మెన్స్ అంతా కూడా సూపర్ ఉంటుంది. అందరూ ఖచ్చితంగా థియేటర్లో సినిమా చూడండి. వీడియో అందరూ షేర్ చేయండి, మన పేజీ ఫాలో చేయండి. సినిమా అయితే ఖచ్చితంగా సూపర్ హిట్ కొట్టబోతున్నాము. మీరు నోట్ చేసి పెట్టుకోండి. సినిమా వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం. Okay, bye bye.